రాష్ట్ర ప్రజలు చేదరించకుండా ఏ ముఖం పెట్టుకుని నంద్యాలకు వస్తున్నావు జగన్ అని సూటిగా ప్రశ్నించిన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్నికలైన సంఘటన ప్రతి ఒక్కరు గమనించారు ఒక్కసారి ఓటు వేసి నన్వి మోసపోయినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా ఈరోజు చింతిస్తున్నారు ఒక ఒక దుష్టశక్తికి ఓటు వేశాము రాష్ట్రాన్ని అడ్డగలుగా సర్వ నాశం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి మన రాష్ట్రాన్ని సర్వ చేసుకున్నాము ఇలా అంధకారంలో పడిపోయింది ఆంధ్రప్రదేశ్ అయ్యా జగన్మోహన్ రెడ్డి నీవు అంటున్నావు ఎక్కడ చూడు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చి ఇప్పటికీ రెండు నెలలు అవుతుంది నూరు రోజులు కాలేదు ప్రభుత్వం ఇలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క గంట కూడా వేస్ట్ చేయకుండా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా రచించాలి రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకోకూడదు అభివృద్ధిలో జాసంత పెట్టి అధికారులు కూర్చోబెట్టి లీడర్లను కూర్చోబెట్టి సతమత అయిపోతున్నటువంటి చంద్రబాబు నాయుడు అల్లాడిపోతుంటే ఒక పక్క నీవు రాష్ట్రంలో అడ్డగోలుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళను చేస్తున్నారు చంపుతున్నారు అరాచకాలు సృష్టిస్తున్నారు అరాచకాలు చేసి సర్వనాశనం చేస్తున్నారు అందుకనే ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రాష్ట్రపతి దగ్గరికి పోవాలి ఎక్కడ ధర్నాలు చేయాలి ఇక్కడ ధర్నాలు చేయాలి గవర్నర్ కు మెమొరం ఇవ్వాలని చెప్పి కళ్ళ మాటలతో ప్రజలను మోసం చేయాలని చెప్పేసి ఇప్పటికీ ఇంకా కుట్రలు బంధుతున్నావు ఓ దుర్మార్డు కూడా ఇవాళ అడుగుతున్నా నీవు చేసిన తప్పులు ఐదు సంవత్సరాలు ఏం చేశావు నీకు తెలియదు అని అడుగుతున్నా ఎక్కడ పోతే అక్కడ ఎక్కడ జరిగితే ఎక్కడ ఉండదు ఇదే నంద్యాల గారు తెలిసింది సిగ్గు లేదా నీకు అడుగు నంద్యాలకు వస్తున్నావు నంద్యాల జరిగిన సంఘటన ఇప్పటికి ఇవాళ ప్రజలు మర్చిపోలేదు వ్యక్తిగత కచ్చలతో ఇలా అక్కడ చనిపోయినటువంటి వ్యక్తులు ఇవాళ ఏదో రాజకీయ రంగు పులిపి ఏదో కుట్రమన్ని అరాచకాలు సృష్టించాలని చెప్పేసి ఇలా నంద్యాలకు వస్తున్నాయి సిగ్గుందా నేను అడుగుతున్న ఇలా నంద్యాలకు ఎందుకు వస్తున్నావు అంటే నంద్యాల గారు రాణికి నీకు హక్కు లేదు నంద్యాల అబ్దుల్ సలాం అనే కుటుంబ అందరినీ మీ వాళ్ళు వేధింపుల వల్ల మీరు జరిగినటువంటి వేధింపుల వల్ల భయపడి మొత్తం ప్రాణం మీది సంసారమే నాశనం చేసి సంగతి ఆ వెంటనే సంబంధం కాదు అడుగుతున్నా సిగ్గులేదు అయ్యాలా మొన్న మొన్న జరిగిన వాళ్ళ కుటుంబాన్ని కూడా కనీసం మీరు పలకరి కూడా దుర్మార్ కూడా అదేవిధంగా ఈరోజు ఎట్టం పెట్టుకొని నందాలకు వస్తాను అడుగుతున్నా వాళ్ళ వ్యక్తిగత కక్షలు పెట్టి నీవు నందాలకు వచ్చి వాళ్ళ వస్తావా రాజకీయం చేతికి వస్తావా సిగ్గు లేదని అడుగుతున్నా నేను అడుగుతున్నా ఇలా జగన్మోహన్ రెడ్డి డాక్టర్ సుధాకర్ మాస్క్ చెప్పేసి మాస్క్ మాస్క్ అడిగినందుకు చంపించావా లేదా డాక్టర్ అచ్చన వయసు మీ పార్టీకి సంబంధించిన నాయకుడే అరే మనం మీద అన్యాయం చేస్తున్నాము మనం మీద రేపు పొద్దున కోడిపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన మీద పడతారు పంపారు అంటే అక్కడ ఒక వయస్సుని గుత్తాలు ముంగళ కొట్టా కొట్టా వయస్సులో మానభంగాన్ని చేశారు కదా రాష్ట్రంలో ఎంతో మంది మహిళలను మానభంగా చేస్తే పట్టించుకున్న నాగులు మొన్న జగన్మోహన్ రెడ్డి ఏం పట్టించుకోలేదు దుర్మార్గుడా చంద్రబాబు నాయుడు తప్పు చేశానంటావా ముప్పై ఆరు మందిని మర్డర్ చేయించానంటావా మా యొక్క హోమ్ మినిస్టర్ చెప్పారు అనిత గారు ముప్పై ఆరు మంది లిస్ట్ చేయండి పేర్లు ఇవ్వండి ఎంక్వైరీ చేస్తాం ఏ పొరపాటు చేయాలి మేము దాన్ని సంబంధిస్తామని చెప్పడం కూడా దానికి సిగ్గు లంచ లేకుండా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవి చేసి ఈరోజు ఇంకా బతాలు ఆడతావా సిగ్గు లేదా నీకు అసలు అడుగుతున్నా నీవు ఒక పార్టీ నడిపించడానికి నీకు అర్గత లేదు దుర్మార్గుడా నీకు వల్ల నీకు నువ్వడం ప్రతిపక్ష హోదా కావాలన్నా పదకొండు సీట్లు నీతో కలిపి సిగ్గుందలేదా నేవేం చెప్పావు చంద్రబాబు నాయుడు గారికి నేను అనుకుంటే అసెంబ్లీలో ఐదు మందిని గుంజుతే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని అని దుర్మార్గుడమయ్యా నీవు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఎత్తులు వేసినా ఎన్ని చిత్తులు చేసినా నీ చేత కాదు నన్ను ఆట కట్టి పెట్టో నీవు చేసే దుర్మార్గాలకు ప్రజలు నిన్ను ఏ విధంగా నడ్డి గిరిచారో అడ్రస్ గలత్ చేశారో నన్ను జరిగిన ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించారు నీతో కలిపి పదకొండు మంది గెలిచేదే సిగ్గులేదే ఇంకా ఇంకా రాష్ట్రంలో సంపాద సింపల్ సంపాదించుకో డ్రామాడతావా నీవు అడుగుతున్న ఇలా సొంత చిన్న నన్ను సంపినటువంటి అవినాష్ రెడ్డిని ఎమ్మడి పెట్టుకుని సిక్కు లేదా మా ఓడు మంచివాడు మా ఓడు చాలా మంచి బుద్ధిమంతుడని అని చెప్తున్నావే అదేవిధంగా కోడి కత్తి విషయంలో చంద్రబాబు నాయుడు చేయించాడని చెప్పేసి ప్రజలు నమ్మించి మోసం చేశావే ఇంకా నీ మాటలు ఏ విధంగా నమ్ముతారని ప్రజలు అడుగుతున్నా రాష్ట్రంలో ఏది సంభవించినా రాష్ట్రంలో ఎక్కడ ఎక్కడ మానవంగా జరిగినా అన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద నేను అడుగుతున్నా నీవు చేసిన తప్పులు కప్పు కుచ్చుకునేదానికి ఈ రోజు కొత్త డ్రామాలు కాదా బయటకు ఇస్తున్నాను ఇంకా నీ డ్రామాలు కట్టి పెట్టు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి నీవు పట్టిన శని ఎప్పుడు పోయింది చూసుకుపోయింది శనిక్రమ పోయిందంటే బల్ల సినిమా ఓ శనిక్రమం క్రమం మళ్ళా అందరికొచ్చి మళ్ళా ఏదో లేవనెత్తి పాతకతలన్నీ డ్రామా నడుతున్నాము ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు అందుకనే ప్రజానికంత విజ్ఞప్తి చేస్తున్న ఐదు కోట్ల దుర్మార్గుడు ఏదో విధంగా మంచిగా పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద బురద చల్లేదానికి ఏదో కుట్రల పన్ని రాష్ట్రపతి రాష్ట్రంలో అడ్డగోలుగా అల్లలు జరుగుతున్నాయి చెప్పే కుట్రలు పండితున్నాడు ఈ కుట్రదారుని ఏ విధంగా ఛేదిస్తారో అది ప్రజలకు వదిలిపెడుతున్నాము ప్రజానికి అంతర్ని చేతుల్లో మొక్కుతున్నా ఈ దుర్మార్గు ఈ రాష్ట్రం నుంచి పారదోలే వరకు ఈ రాష్ట్రం బాగుపడదు ఈ దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో ఉండకూడదు ఇటువంటి హత్య రాజకీయాలు పాల్పడుతూ పార్టీలో ఉన్నటువంటి నాయకులు రెచ్చగొడుతూ పార్టీలో ఉన్నటువంటి నాయకులు రెచ్చగొట్టి ఏ విధంగా అందలు శిక్షించాలని పన్నాగా మండితున్నారో ఇటువంటి దుర్మార్గునికి మనం బుద్ధి చెప్పాలంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ చూచిపెట్టాలా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ మీద ఉండకూడదు ఈ దుర్మార్గుని రాష్ట్రం నుంచి రాళ్ళతో కొట్టి దుర్మార్గులు బయటికి పోపాలని కూడా నేను తెలియజేస్తున్నాను